ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలు బాగా కడుక్కోవాలి. నీసు పోయేలా సాల్ట్ వేసుకొని కడుక్కోవాలి.
తింటూ
చేప ఎలా ఉందో కామెంట్ అయితే వేయండి. ఫ్రెష్గా ఉందో మీకు కనబడుతుందా అనేది చూడండి. నాకైతే బాగానే ఉంది.
మనకు బాగానే ఉంటుంది, మనకు ఎక్కువ తెలియదు కాబట్టి.
అంటే నాకు చేప గురించి ఏం తెలియదు, కానీ ఇక్కడ చూస్తుంటే బాగానే కనబడుతుంది. కొంచెం అయితే క్లీన్ చేసుడు అవుతున్నది, అది తీస్తుంది మా ఆవిడ. ముప్పనే అంటారా?
ముప్పన
నాకు చేపల గురించి ఏం తెలియదు ఫ్రెండ్స్, అసలు నాకేం తెలియదు.
నాకు కూడా ఇదంతా తెలియదు కానీ ఇది తినద్దు అంటారు మరి.
ఇది రౌలు చేప, టేస్ట్ బాగుంటుంది. బంగారు తీగ బాగాలేదు, మొన్న ఒకసారి తెచ్చుకుంటే సంవత్సరం కింద, మొన్న అంటే.
ఎక్కువ చేపలు తెచ్చుకోము ఫ్రెండ్స్ మేము. అంటే ఒక చేప తీసుకొని కొట్టించినావు నువ్వు?
అక్కడ అంతే, ఒక చేప తీసుకొని వట్టించుడే
మరి ఈ ముక్కలు ఇవే ఇవేనా ఒక చేపకు?
అంతే. ఓకే ఫ్రెండ్స్, సాల్ట్ అయితే జల్లుతుంది. ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి చేపలు. ఇటు దిక్కు అన్నీ అయినాయి, ఇంకా ఇటు దిక్కు కొన్ని ఉన్నాయి. రాకుతూనే ఉన్నది మావిడ ఉప్పేసి. ఇది అయిపోయిందా? తేవనా సాల్టింగ్?
చాలు.
చాలా చాలా సంతోషంగా చేస్తుంది. వండి పెట్టడం అంటే నాకు ఎంతో ఇష్టం అని అంటుంది. నాకు వండి పెట్టడం అంటే నవ్వొస్తుంది పాపం, కంట్రోల్ చేసుకుంటుంది.
నిజమేనే, అబద్ధం కాదు.
కానీ నిజమే, అదే నిజం ఆడేలాగే.
నీకు వండి పెడతా, నీకు వండి పెట్టకుంటే ఎట్లా చెప్పు బుజ్జి.
ఫ్రెండ్స్, మా ఆవిడ ఎండలో కూర్చొని చాలా కష్టపడుతుంది, చేపలు కడుగుతూ. చెమటలు మొత్తం గారిపోతున్నాయి చూడండి, ముఖం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, మొత్తం చెమటలు గారిపోతున్నాయి పాపం. ఉప్పులేసి రాకుడైతే అయిపోయింది. ఉప్పులేసి చూడండి కడుగుతుంది. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కోవాలి, తర్వాత కర్రీ చేసుకోవాలి, కుమ్మేయాలి, ఎంజాయ్ చేయాలి. చేప ముళ్ళు ఇరికితే ప్రాబ్లం, మెల్లగా అయితే తినండి మీరు, గొంతుకలా ఇరకకుండా చేప ముళ్ళు తీసుకుంటూ తినాలి ఫ్రెండ్స్ మెల్లగా. కానీ ఆ స్మెల్ ఉంటుంది కదా, టేస్ట్ ఫిష్ తింటుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. అందుకే ఇవాళ ఫిష్, ఎప్పుడు చికెన్ తెచ్చేటోళ్ళం, ఇవాళ ఫిష్. ఓకే ఫ్రెండ్స్, శన కూడా వచ్చింది మా చేపల్లో.
శన అంటే కొంతమంది తెలియదు, గుడ్లది,
శన అంటే ఇక గుడ్లు అన్నట్టు, ఫిష్ లోపల ఉండే గుడ్లు చిన్న చిన్నగా, గుడ్ల పేగ
గుడ్ల పేగు, ఇది పేగు కావచ్చు, గుడ్ల పేగు కావచ్చు, నాకు కూడా అంత ఐడియా లేదు.
మనకు తెలియదు. శన అంటే శననే, తింటేనైతే మస్తు ఉంటుంది. కర్రీలా చేసుకొని వేంపుకో. ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు మెంతులు, జీలకర్ర, పసుపు, వెల్లిపాయలు, అల్లం, కొత్తిమీర, మెంతి, ఉల్లిగడ్డ, టమాటా, లాస్ట్కి సాల్ట్. ఇంకా ఉన్నాయి, కారం వద్దా? ఇదిగో కారం వచ్చేసింది, చిల్లీ పౌడర్. ఇలా వాటర్ ఉంటే అవి ఇనికేదాకా ఆగాలి. ఆయిల్ పోసుకుంటున్నాము ఇప్పుడు. ఒక బిందెడు ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అంటే సరిపడా ఆయిల్ పోసుకోవాలి, బిందెడు కాదు.
ఇలా కొంచెం బ్రౌన్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగనివ్వాలి అన్నట్టు ఇవి ఏంటో తెలుసు కదా, ఉల్లిగడ్డ. ఇప్పుడైతే మెంతి వేసుకుంటున్నాం చూడండి. ఉల్లిగడ్డల తర్వాత మెంతి వేసుకొని అలా ఇలా కలిపేసుకోవాలి. కొంచెం వేగేదాకా ఉంచాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని అలా ఇలా కలుపుకోవాలి కొంచెము వేగేదాకా. అల్లం పేస్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్.
అల్లమే.
తర్వాత కూడా అల్లమే కొంచెం ఎక్కువ ఎత్తండి. కలుపుడా
కాదు, పసుపు.
టర్మరిక్ వేసుకోవాలి. టర్మరిక్ కొంచెం అలా పసుపు వేసుకోవాలి కలర్ రావడానికి. చాలా బాగుంటుంది పసుపు వేస్తే. తర్వాత సాల్ట్ వేస్తుంది, ఉప్పు వేసుకోవాలి తగినంత. మళ్ళీ ఉప్పు సప్పిడి గట్ల వేసుకోవద్దు, కరెక్ట్ సరిపడే అంత వేసుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకున్నా ఏం కదా, కానీ కూర తినేటప్పుడు అయితే వేసుకోవచ్చు. అన్నం తినేటప్పుడు బాగా ఇష్టం అయితే వేసుకోకండి. కారప్పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్, మీకు సరిపోయేంత వేసుకోండి. ఎవరెవరు ఎంత తింటారు అనేది కారము ఇందులోకైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. చేపల్లోకి చాలా బాగుంటుంది కారం. ఇలా వేసుకొని అలా కలుపుకోవాలి, అంతటా కలిసిపోతుంది. ఇదే మన చేపల కూర ఇలా అవుద్ది. రెడ్గా ఉంది కదా, చాలా బాగుంది ఆ కలర్. మీకు ఇలా కారం బాగా వేసుకొని తినడం అంటే ఇష్టం అయితే ఒక్క కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే కొట్టండి, మన వీడియోను షేర్ అయితే చేయండి. ఇలా తుకతుకం అనిపించుకోవాలి, ఇలా మరిగిపించుకోవాలి. Okay friends, తగినన్ని నీళ్ళన్నీ పోసుకోవాలి మంచిగా, చేపలు మునిగేటట్టు. చేపల పులుసు కదా, చేపలు అందులో ఈత కొడతాయి అన్నట్టు చాలా బాగుంటుంది. మొత్తం ముక్కకు రసం అంతా పట్టాలి, కారము, అల్లం, పసుపు అవి ఇవి అన్నీ పట్టేసి మంచిగా ఉంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకున్నాము స్టవ్ మీద. ఇది ఎందుకంటే జీలకర్ర మెంతులు వేయించడానికి. కొంచెం జీలకర్ర వేయించుకోవాలి,
ఒక చెంచా.
అదే ఒక చెంచా. అంటే అవి ఇవి కలిపి వేయించుకోరా.
అవి దొడ్డు ఉంటాయి కదా, తొందర వేగి.
ఇవి వేగాక మెంతులు వేయించుకోవాలి.
ఇవి సన్నగా ఉంటాయి.
ఇప్పుడు మెంతులు వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేపలు వేస్తుంది ఫ్రెండ్స్. ఓకే వేసేయి. అబ్బా పులుసు అయితే ఏం బాగుంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీకైతే ఎట్లున్నదో తెలియదు కానీ తొందర ఎప్పుడైతుందా ఎప్పుడైతుందా ఆవురు ఆవురు అని ఎదురు చూస్తున్నా. అంత ఆకలేస్తుంది చేపలను చూస్తుంటే. ఇలా ముక్క మునిగేలాగా కలుపుకోవాలి. అప్పుడు సూప్ అంతా దానికి పడుతుంది చేపకు.
ఫస్ట్ ఉప్పు చూసుకోవాలి కొంచెం.
సాల్ట్ కలిసిందో లేదో చూడాలి, మళ్ళీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి
ఓకే.
ఫ్రెండ్స్. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు ఇందులో వేసి దంచుకుంటున్నాం.
ఒక పని చేయి, ఆగా, ఒక పని చేయి, అది ఉన్నాయి నాని, అది నేను మిక్సీ పట్టి
మిక్సీ పడతావా? మిక్సీలో పడతా అంటుంది, దంచుడు వద్దంటుంది మా ఆవిడ.
మిక్సీ పట్టు మెత్తగా అయితే.
ఇప్పుడైతే ఇది మిక్సీ పడతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాం. ఇలానైతే అయింది. సరిపోయింది అది?
చాలు.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రెడీ అయితే అయింది.
ఇంకోటి పట్టు.
ఇంకోటి ఏంటి, ఇది తీసుకుంటావా?
తీసుకో, అది వేరే.
ఫ్రెండ్స్ జీలకర్ర మెంతులు అయితే పడుతున్నా ఇక్కడ చూడండి. చూడు పట్టి. ఓకేనా? సరేనా? సరిపోయిందా?
అంతే.
ఓకే, మిక్సీ అయితే పట్టేసాను ఫ్రెండ్స్.
కూరనైతే మసులుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా.
ఫ్రెండ్స్ లాస్ట్లో అయితే మసాలా వేసుకోవాలి. ఇక మన మూత పెట్టుకుంటే మన కర్రీ ఒక 10 నిమిషాల్లో ఉడికించాలి.
ఇంకా అది పొడి వేయలే,
ఏది?
మెంతి పొడి.
అయ్యో మెంతి పొడి వేయలేదు అటు, ఇంకా నాకు తెలియక చెప్పిన, ఏమనుకోకండి. మెంతి పొడి వేసిన వాళ్ళే కూర రెడీ.
మెంతి పొడి, జీలకర్ర పొడి.
ఓకే వెయ్యు.
ఆగని.
ఫ్రెండ్స్ మెంతి పొడి జీలకర్ర పొడి లాస్ట్లో వేస్తున్నాం. ఇంతకుముందు మసాలా వేసినాం కదా, అప్పుడు కర్రీ కాలేదు. ఇంకా ఈ మెంతి పొడి జీలకర్ర పొడి వేస్తేనే కర్రీ అయినట్టు. ఇప్పుడు ఇక మంచి టేస్ట్ వస్తుంది, అదంతా ముక్కకు పట్టి మంచిగా రెడీ అవుతుంది. ఇక రెడీ అయినట్టే కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన గంట ఉంటుంది, దాన్ని అయితే గట్టిగా కొట్టండి. Okay friends, bye.